అన్నా, మా లవర్ కోసం ఈ బ్యాగ్ కొన్నానన్నా.
ఆ? అర్రే, మామూలుగా లేదురా బ్యాగ్.
మేడ్ ఇన్ ఇటలీ అన్నా.
ఓ, ఎంత పడింది?
పన్నెండు వేలు.
బా, చాలా బాగా ఖర్చు పెట్టావురా. బాగుంది బ్యాగ్. అరే, ఇది మేడ్ ఇన్ చైనా రా. మన బీసెంట్ రోడ్లో నాలుగు వందలకి వస్తుంది.
అన్న, మేడ్ ఇన్ ఇటలీ అన్న, పక్కన ట్యాగ్ కూడా ఉంది చూడు.
ఇక్కడ చూసావా, మేడ్ ఇన్ చైనా ట్యాగ్.
అవునన్నా, నిజంగానే. ఇప్పుడు మనం కన్స్యూమర్ కోర్టులో కేసు వేయచ్చు కదా దీని మీద?
వైబుల్ అవదురా. Actually according to European laws the last substantial transformation ఎక్కడ జరిగితే అక్కడ మేడ్ ఇన్ వేసుకోవచ్చు.
అన్న, తెలుగులో చెప్పన్నా.
అంటే ఏం లేదురా, ఈ బ్యాగ్ ఇప్పుడు చైనాలోనే మేకింగ్ అయింది. కానీ ఈ జిప్పుని చూసావా, ఈ జిప్ ఒక్కటి మాత్రం ఇటలీలో కుట్టారు.
ఉమ్.
సో ఆ లా ప్రకారం లాస్ట్ సబ్స్టాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే లాస్ట్ స్టిచ్చింగ్ అక్కడ అయింది కాబట్టి వాళ్ళు మేడ్ ఇన్ ఇటలీ వేసుకోవచ్చు. ఇది లా.
అంటే ఇప్పుడు పన్నెండు వేలు.
గంగార్పణం. ఇదిగో నీ కాస్ట్లీ గిఫ్ట్, నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చుకోపో.
నెక్స్ట్ టైం నుంచి ఎక్కువైనా సరే బీసెంట్ రోడ్లోనే కొంటా అన్న.
అదే బెస్ట్ రా. మీరు కూడా ఈ బ్రాండ్స్ వెనకాల పరిగెత్తకండి, క్వాలిటీ చూసుకొనుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలంటే please subscribe the channel and please share to your costly friend.